డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా కొత్తపేట నియోజకవర్గ కొత్తపేట జిల్లా ఇంచార్జ్ చిర్ల జగ్గిరెడ్డి నిన్నటి రోజున జరిగిన విమాన ప్రమాదం అత్యంత బాధాకరమైన విషయానికి ప్రమాదంలో మృతి పొందిన కుటుంబ సభ్యులకు వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన జగ్గిరెడ్డి తల్లికి వందనం పథకం ద్వారా అందరకు పదిహేను వేలు వేస్తానని తల్లులకు వెన్నుపోటు పొడవడం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని సర్పంచ్లుగా నెగ్గిన వారికి ఈ పథకం వర్తించదంటూ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని చిర్ల దుయ్యబట్టారు. కొత్తపేట నియోజకవర్గంలో సినీ నటుడిని పేరు చెప్పుకొని ఒకరు పార్టీ నాయకుని పేరు చెప్పుకుని ఒకరు దందాలు చేస్తూ ప్రజల కొరకు ఎప్పటికప్పుడు పోరాటాలే ఫలితంగా భావించి ప్రజలకు వెన్నుదన్నుగా ఉన్న వైఎస్ఆర్సిపి నాయకులపై అవాకులు చవాకులు మాట్లాడడం టిడిపి నాయకులకే చెల్లుతుందని జగ్గిరెడ్డి అన్నారు. చిర్ల జగ్గిరెడ్డి అయిన నన్ను సినీ నటుడు కమలహాసన్తో పోల్చడం మంచిదే అని మీరు సినిమాల్లో కమెడియన్గా ఉన్న బ్రహ్మానందం, అలీల అని బండారు బ్రదర్స్ను చిర్ల వంగ్యంగా మాట్లాడారు. గత ఐదు సంవత్సరాలు ప్రజల కొరకు నియోజకవర్గ అభివృద్ధికి వైఎస్ఆర్సిపి ఎంత కృషి చేసిందో అందరికీ తెలుసని, కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశామని పనికిరాని పండుగలు చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని ముందు ఈ పండుగలో పాల్గొన్న నాయకులు కార్యకర్తలు మీ ఇంటికి వెళ్లి ఇంటిలో ఉన్న ఆడవారిని ఈ ప్రభుత్వం మంచి చేసిందో లేదో కనుక్కుని అప్పుడు పండుగలు చేసుకుంటే బాగుంటుందని జగ్గిరెడ్డి అన్నారు. నియోజకవర్గంలో అన్నయ్య కుడి పక్కన నుంచి తమ్ముడు ఎడమ పక్క నుంచి అక్రమ దందాలు చేసుకుంటూ మద్యం షాపుల్లో యాభై శాతం వాటా కావాలంటూ షాపు యజమానులను బెదిరించడం, ఇసుక డ్యూటీ చేసి ఎంత సంపాదిస్తున్నారు అందరికీ తెలిసిందే అనని అవినీతిలో అన్నదమ్ములిద్దరును గిన్నిస్ బుక్ లో ఎక్కించాల్సిందేనని అన్నారు.
నేను తెలియజేస్తూ ఉన్నా. మరి వారు నిన్న ఏదో మాట్లాడుతూ వేరే విషయం కూడా చెప్పారు. అదేంటంటే ఏదో కమల్ హాసన్ గారు వచ్చారు, అలా చెప్పారు, అలా చెప్పారు. తప్పులేదు, మేము కమల్ హాసన్ అయితే తప్పనిసరిగా మీరు బ్రహ్మానందం ఆలీ అని అడుగుతున్నా. మరి ముఖ్యంగా మరి ఎవరైతే ఈ బ్రహ్మానందం ఆలీ గారు చెప్తున్న విషయాలు నా నా పేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కించే విధంగా అవినీతి చేశారని మరి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు బండారు సత్యానందరావు గారు చెప్తున్నారు. మరి వారు చెప్పిన దాన్ని నేను గౌరవిస్తున్నా. మా గురించి ఎవరు చెప్పుకుంటారు? మేము అధికారంలో లేము ఇప్పుడు, మేము మా మా మీద రికార్డుల్లో ఎక్కించడానికి. కానీ నేను అడుగుతున్నా బండారు సత్యానందరావు గారిని, ఏదైతే ఈ యొక్క దేశంలోనే ప్రపంచంలోనే ఏడు వింతలు ఉన్నాయి, అందులో ఈజిప్ట్ పిరమిడ్లు మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వింతలో వింత.
దాన్ని దాటి కొత్తపేటలో ఇసుక అవినీతి మేటలు దాన్ని మించి నువ్వు వేసావు కదా, నీ పేరు గిన్నిస్ బుక్ లో ఎక్కించాలా లేకపోతే ఎక్కడ ఎక్కించాలి? కొత్తపేట నియోజకవర్గాన్ని అవినీతిలో నెంబర్ వన్ చేసిన నీ పేరు ఎక్కడ ఎక్కించాలో మీరు ఒకసారి మాట్లాడి చెప్పాలని ఈ సందర్భంగా వారికి నేను విన్నవిస్తూ ఉన్నా. మరి అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఉన్నటువంటి రైతు సోదరులు వారికి గిట్టుబాటు ధర ఇవ్వడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా వారికి మేము ఏదైతే ధాన్యం కొనుగోలు చేసేసామని మాట చెప్తున్నారు. వారికి ఈ రోజు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తిగా మరి ధాన్యం కొనడంలో ఘోరంగా వైఫల్యం చెందారు. అలాగే ఏదైతే మరి ఉన్నటువంటి కాలువలు కానీ లేదా ఉన్నటువంటి కెనాల్ క్లోజర్ వర్క్స్ చేయడంలో పూర్తిగా రైతుకి మరి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఏదైతే మంత్రివర్యులు ఉన్నారు, ఉభయ గోదావరి జిల్లా నుంచే మంత్రి ఇచ్చారు, ఇరిగేషన్ మంత్రి, మరి ఆయన ఏం చేస్తున్నారో తెలియదు. మరి వాస్తవంగా నాలుగు వందల యాభై కోట్లు నేను తెచ్చేస్తానని చెప్పి రాజమండ్రిలో మీటింగ్ పెట్టి అక్కడ మరి ఆయన వచ్చిన వెంటనే ప్రగల్భాలు పలికి వెళ్ళారు. మరి ఈ రోజుకి రాజ ఒక ఆ రకంగా ఆయన ఈ రెండు జిల్లాల్లో ఏదైతే మురుగు కాలువలు తవ్వేటువంటి కార్యక్రమం ఏదో ఒకటి రెండు మేము తెచ్చినప్పుడు ఎస్టిమేట్లు పంపించింది తప్ప మిగిలిన ఎక్కడ కూడా మరి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఈ ప్రభుత్వంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏరువాక మొదలైనటువంటి సందర్భం, ముఖ్యంగా రైతులకి గతంలో ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి వారికి ఇవ్వలేదు. పాపం రైతులు మళ్లీ కష్టపడి నాట్లు వేసుకునేటువంటి సమయం ఇప్పుడు కూడా ఆ డబ్బు ఇవ్వకుండా మరి రైతు వెన్ను విరిచే కార్యక్రమం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ఎవరైతే ఈ యొక్క నియోజకవర్గంలో బండారు బ్రదర్స్ చేస్తున్న అవినీతి గురించి మళ్ళీ మాట్లాడితే, మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో నేను అడుగుతున్నా బండారు సత్యానందరావు గారు గతంలో సారా సత్యానందరావు గారు అని చెప్పి కూడా ఈ పేరు పేరుంది. అట్టంటే ఆయన ఈరోజు ఎవరైతే మరి గతంలో ప్రభుత్వ పాలసీ ప్రకారం రెండు లక్షలు పెట్టి ఒక షాపింగ్ టెండర్ వేయాల్సిన పరిస్థితి ఉంటే పాపం ప్రజలందరూ వేల కోట్లు ఆ రకంగా కట్టి ఈ యొక్క పరిస్థితుల్లో కుటుంబం గడవట్లేదు, ఒక షాపు తగిలితే అన్న వ్యాపారం చేసుకొచ్చామని చెప్పి ఎంతో మంది డబ్బులు కట్టారు. కొత్తపేట నియోజకవర్గంలో కూడా చాలా మంది అమాయకులు ఆ రకంగా పాపం కట్టారు. కట్టిన తర్వాత వారికి వచ్చిన షాపుల్లో నాకు బండారు ట్యాక్స్ ఇవ్వాలి, నాకు యాభై శాతం వాటా ఇవ్వాలి అని చెప్పుకుని ఆ వాటాని లాగేసుకుని ఇవాళ మరి బండారు ట్యాక్స్ అనేటువంటి విధంగా బెల్ట్ షాపుల్లో పదిహేను రూపాయలు ఎక్సెస్ చేసి ఈరోజు కొత్తపేట నియోజకవర్గ ప్రజల యొక్క రక్తాన్ని మీరు పీల్చేయడం వాస్తవం కాదని కాదని అడుగుతున్నా. మీరన్నటువంటి దేవస్థానమే వాడపల్లి దేవస్థానానికి వచ్చి అక్కడ మీరు ప్రమాణం చేస్తారా, ఈ యొక్క వ్యాపారంతో నాకు సంబంధం లేదు, ఇక్కడ ఉన్న బెల్ట్ షాపులతో నాకు సంబంధం లేదని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే మరి బ్రహ్మానందం గారు ఆలీ గారు ఉన్నారో వారి ఇరువురికి ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్నా, ఎవరు కమలహాసనం, ఎవరు బ్రహ్మానందం, ఎవరు మరి ఆయన అనేటువంటి విషయం మరి వాడపల్లి దేవస్థానం మరి సమక్షంలో తేలుద్దామని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్న వారిని. అలాగే మరి వాడపల్లి గురించి మాట్లాడినా పేపర్లో పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి. ఉన్నటువంటి అధికారుల దగ్గర కూడా విపరీతమైన లంచాలు వసూలు చేస్తూ వాడపల్లి ఈవో ఈవో పోస్టు కూడా మరి తమరు ఏ రకంగా యాభై లక్షల రూపాయలు వసూలు చేశారని పుంకాలు పుంకాలుగా పేపర్లో వస్తున్నాయో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి చిర్ల జగ్గిరెడ్డి యొక్క సంస్కారం అనేటువంటి మాట బండారు సత్యానందరావు గారు గతంలో మాట్లాడారు. ముందు చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళ ఇంటి పేరు మీద మాట్లాడి అతను లైన్ తప్పిన తర్వాతే చిర్ల జగ్గిరెడ్డి అనేటువంటి వాడు మాట్లాడాడు. ఎవరు సంవత్సరం రెడ్డి కొడుకుండే సంస్కారం ఏంటో, ఎవరికి ఉండే సంస్కారం ఏంటో కొత్తపేట నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. అంచేత పచ్చకామెర్ల వాళ్ళకి మరి లోకం అంతా పచ్చగా కనిపెడుతున్న చందంగా బండారు బ్రదర్స్ చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకునే వాళ్ళు ఒకళ్ళైతే, సినిమా హీరో పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకోవడానికి మరి ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ల్యాండ్, శాండ్, మైను మొత్తం అన్ని కూడా ఊకదంపును దోచేస్తున్నటువంటి బ్రదర్స్ బండారు బ్రదర్స్ అన్న విషయం ప్రజలందరూ గుర్తించారు. నిన్న వచ్చిన మీ కార్యకర్తలే మన కొమరాలంకలో చెప్తున్నాడు, వీళ్ళు దోచేస్తున్నారు, మా పార్టీలోనే ఇలా జరుగుతుందని చెప్పి మీ కార్యకర్తలే ఈరోజు చెప్తున్నా, నేను అట్లా మీ కార్యకర్తలే ఇచ్చినటువంటి కూడా ఉన్నాయి. అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా దేశవ్యాప్తంగా అత్యంత అవినీతి పరుల్లో మరి మొదటి లోకేష్ వస్తే రెండో పేరు మన కొత్తపేట నియోజకవర్గం గిన్నిస్ రికార్డు హోల్డర్ బండారు సత్యానందరావు గారు. ఒకవైపు సారాయి సారాయి సారాయి, రెండో వైపు ఉన్నటువంటి ఏదైతే ఇసుక మేటలు వేసి మరి ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు కూడా మరి కమల్ హాసన్ టైప్లో యాక్టింగ్ చేస్తున్నటువంటిది ఆయన నేను మన ఉన్న నియోజకవర్గం అంతా కూడా చెప్పుకుంటున్నారు. చికెన్ షాపుల దగ్గర మొదలుపెట్టి అధికారుల దగ్గర లంచాలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర వాళ్ళకి నోటీస్ ఇప్పించి మళ్ళీ డబ్బు వసూలు చేయడం దగ్గర మొదలుపెట్టి, అదేవిధంగా ఏదైతే బ్రాందీ షాపుల దగ్గర బెల్ట్ షాపులు, పర్మిట్ లేనటువంటి రూములు, మొత్తం ఇదంతా కూడా బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మీలో మరి కొంతమంది ఎన్టీవీలో కూడా చెప్పారు, ఇవాళ అత్యధికమైన ఆదాయం మరి ఈ రకంగా ప్రజలు పీడించి వసూళ్లు చేస్తున్నటువంటిది మరి బండారు సత్యానందరావు గారు అనేటువంటి విషయం మరి అందరికీ తెలుసని మీరు Guinness book of world records లో మరి ఈ ఈ యొక్క ఈజిప్ట్ పిరమిడ్లు దాటి అవినీతి కొండలు పెట్టినందుకు మీ పేరు తప్పనిసరిగా మరి Guinness book of world records లో ఎక్కాలి. కొత్తపేట నియోజకవర్గానికి ఎంత అపఖ్యాతి తీసుకొచ్చిన మీ మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.